హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. అందరూ భోజనానికి హాల్లోకి వచ్చారు. భోజనానికి కూర్చునే వారికి ఆ ఫ్లోర్ చుట్టూ వరుసలు ఉన్నాయి. అంటే డాన్స్ ఫ్లోర్ కాస్త ఎత్తుగా అందరికీ అక్కడ నాట్యం చేసే జంటలు కనిపించేలా ఉంది. అందరూ టేబుల్స్ దగ్గర కుర్చీలలో తమ తమ వారితో కలిసి బృందాలుగా ఆసీనులు అవుతున్నారు. అప్పటికే డాన్స్ ఫ్లోర్ మీద ఒక సంగీత బృందం ఉత్సాహపూరితమైన ఆనంద సంగీతం మృదుమధురంగా వినిపిస్తోంది. విందు ప్రారంభానికి ముందు ప్లెజర్ ఐలాండ్ యాజమాన్యం తరపున ఇద్దరు వ్యక్తులు పర్యాటకులకి ఈ రెండు వారాలలో ప్లెజర్ ఐలాండ్లో ఎలాంటి అసౌకర్యం కలిగి ఉండదని ఆశిస్తున్నానని, యాత్రికులకి తనకి తెలిసినంత వరకు సంతోషాలు కలిగించడానికే తాము కృషి చేస్తున్నామని చెప్పాడు. కొంతమంది ప్రసంగించారు. ప్రసంగం అయిన తర్వాత ప్రత్యేకంగా తయారు చేయించిన వంద కిలోల కేక్ని కోశారు. విందు ప్రారంభమైంది. డాన్స్ హాల్లో నుంచి సంగీత బృందం నిష్క్రమిస్తున్నారు. జంటలు కొంతమంది అక్కడికి వచ్చి వారి వారి దేశాల సంస్కృతిని ప్రదర్శించే డాన్సులు చేయసాగారు. హాలు అంతా చప్పట్లతో మారుమోగిపోతోంది. భోజనం ఘుమఘుమ హాల్ అంతా వ్యాపించింది. అందరూ ఎంతో రుచిగా ఉన్న ఆ భోజనం ఇష్టంగా అదొక అద్వితీయమైన అనుభవంలా సంతృప్తిగా తింటున్నారు. ప్లెజర్ ఐలాండ్ అంతా డేంజర్ సిగ్నల్స్ చూపిస్తోంది. అరవింద్ భారతిని, ప్రజ్ఞని, దివ్యని ముందు బెలూన్లోకి నెట్టాడు. ఇంతలో అతని చెయ్యి ఎవరో పట్టుకున్నారు. అరవింద్ తిరిగి చూశాడు. అతను అరవింద్ చెయ్యి పట్టి లాగుతూ, అరవింద్ కమాన్, బేస్మెంట్ కంట్రోలింగ్ ఇంజనీర్స్ని చంపేశారు. బేస్మెంట్ కన్స్ట్రక్షన్స్ ప్లాను నీకు తెలుసు, కమాన్ యా హెల్ప్ ఆజ్. అక్కడ బాంబు ఉంది, అందరం వెతుకుతున్నాం. చెయ్యి పట్టి లాగేసి పరిగెత్తబోతున్నాడు. అరవింద్, భారతి చెయ్యి చాచింది ఆదుర్దాగా. భారతి అన్నాడు చెయ్యి గట్టిగా పట్టుకుని. కమాన్ అరవింద్. గోకుల్ వచ్చి అరవింద్ను గట్టిగా లాగాడు. లాగుతూనే అతని ప్రక్క అతనితో అరవింద్కి ఆ భాగం కొంత తెలుసు సార్ అన్నాడు. కమాన్ లెటర్స్ గో అన్నాడు ఆయన పరిగెత్తుతూ. భారతి చేతిలో ఉన్న చేయి గోకుల్ అరవింద్ను లాగడంతో బలవంతంగా విడిపోయింది.
అందరి ముఖాలు విషాదంగా ఉన్నాయి. కొంతమంది కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తున్నాయి.
తమకి ఇంత ఆనందం పంచి ఇచ్చిన ఈ చిన్న దీవి ఉంటుందా? చిన్న భిన్నమై నామరూపాలు లేకుండా సముద్ర గర్భంలో కలిసిపోతుందా? ఆ దీవి వారికి ప్రాణప్రదంగా అనిపిస్తోంది. క్రింద సముద్రంలో కెరటాలు ఎగిరెగిరి పడుతున్నాయి. ఈ బెలూన్లు సరిగ్గా మళ్ళా భూమిని చేరతాయా? అందరూ ఆందోళనగా ఉన్నారు. గాలి గుమ్మటాలు ప్రయాణిస్తూనే ఉన్నాయి. ఎటు చూసినా అపార జలరాశి. ఆ సముద్రం తప్ప ఇంకేం కనిపించటం లేదు. బాంబు ప్రేలుడు ప్రమాదం నుంచి తప్పించి ఆ సందర్భంగా ఈ గాలి గుమ్మటాలు ఎక్కించి పంపించేశారు నిజమే. ఆకాశానికి ఈ క్రింద సముద్ర పరవళ్లకి మధ్యలో అటు ఇటు భూమి ఆకాశంగా త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నట్టుగా ఉంది. అందరి మనసుల్లో ఒకటే ఆందోళన, ఇదే ఆందోళన. నాకు ఎనభై ఐదు సంవత్సరాలు. మా అమ్మ చిన్నప్పుడే పోయింది. మా అమ్మ లేదని కూడా నేనెప్పుడూ ఏడవలేదు. ఈ భూమిని వదిలి ఇలా ఆకాశంలో వ్రేలాడడం ఇదే ప్రథమం. మళ్ళా నా కళ్ళతో ఆ పుడమి తల్లి ఒడిలోకి క్షేమంగా చేరతానా అంటున్నాడు ఒక పెద్ద ఆయన. నేను మా ఆవిడికి చెప్పలేదు అంటూ మరొకరు. ఆ డిన్నర్లో అందరం చిన్నపిల్లల్లా వింతకేకలు పెట్టి అరిచి అల్లరి చేశాం. అవే భూమి మీద మన ఆఖరి క్షణాలు అనుకోలేదు అంది ఇంకొక ఆమె. అందరూ భూమిని గురించే మాట్లాడుతున్నారు. ఎన్ని ఋతువులు, ఎండ కోసం వాన కోసం ఎన్నెన్ని పంటలు, ఫలాలు, ఎంత సంపదనిచ్చే చక్కటి తల్లి, చల్లని తల్లి. ఒక ఆయన వాపోతున్నాడు. వ్యాఘ్రమూర్తి గారికి పూర్తిగా ఒక చెయ్యి నోట మాట పడిపోయింది. ఆయన తలని భుజానికి ఆనించుకుని కూర్చుంది అమృత. ఆ క్షణంలో ఆయనను చూస్తే జాలి వేస్తోంది. గాలివాటు ఇటే బాగా ఉన్నట్టుంది. అందరూ ప్రాణాలు అరచేత్తో పట్టుకుని కూర్చున్నారు. వారు ప్లెజర్ ఐలాండ్కి చాలా దూరం వచ్చేశారు. ప్లెజర్ ఐలాండ్ ఏమైంది? బాంబు పేలిందా? ఏ మతస్థులు వారి వారి ప్రార్థనలు మౌనంగా చేసుకుంటున్నారు. అంత దుర్మార్గానికి ఎవరు ఒడిగట్టారో ఒక ఆయన అన్నాడు. ఎవరో స్వార్థపరులు ఏదో దుష్టకూటమికి లొంగి ఈ వినాశనం చేసి ఉంటారు. ఐలాండ్ ఎంత ముద్దుగా ఉందో, దాన్ని వారు ఆనందసీమగా మలచిన వారు ఎవరో చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుని ఉంటారు. అది కట్టడానికి ఎంత శ్రమ, ఎంత డబ్బు ఖర్చు. కానీ విధ్వంసం ఒక్క క్షణకాలం మాత్రమే. అందరూ తలోటి మాట్లాడేస్తున్నారు. కొంతమంది ఆడవాళ్ళు ఏడ్చేస్తున్నారు. దివ్య బాగా వెక్కి వెక్కి ఏడుస్తోంది. నేను తాతయ్యని మోసం చేసి దొంగతనంగా వచ్చాను, అందుకే ఇలా జరిగింది. మా టీచరు పెద్దవాళ్ళని మోసం చేస్తే పాపం వస్తుందని చెప్పేది. పాపం అంటే ఇదేనా ఆంటీ? ఏడుస్తూ భారతిని అడుగుతోంది దివ్య.
ఊరుకోమ్మా, ఇలా నా భుజం మీద తల ఆనించి కళ్ళు మూసుకో భారతి బ్రతిమాలింది. బావ రాలేదా? బావని మళ్ళా చూస్తానా నేను? ఛీ, బావని ఎంత హింస పెట్టానో అంటూ ప్రజ్ఞ ఏడుస్తోంది. ఊరుకో ప్రజ్ఞ ప్లీజ్, నువ్వు ఏడిస్తే దివ్య ఇంకా కంగారు పడుతుంది అంది భారతి. భారతికి అరవింద్ కళ్ళెదుట కనిపిస్తున్నాడు. అతను తన చెయ్యి వదలలేక వదిలిన స్పర్శే గుర్తుకు వస్తోంది. ఆ స్పర్శ తన చేతికి శాశ్వతంగా అనుభూతిగా ఉండిపోతుంది. కాస్త పరిచయం అయినా గొప్ప అనుభవం. తను మానసికంగా ఎంతో ఎదిగిన అనుభూతి. జీవితంలో ఎప్పుడూ అరవిందుతో కలిసి ఉన్నప్పుడు కలిగిన హాయి, నిశ్చింత, ఆనందం ఇంకెవరితో కలగలేదు. అందరూ తనకంటే పెద్దవారు, తనకంటే చిన్నవారు అనిపించేవారు. వారితో తన మానసిక ప్రవృత్తి సమతుల్యంగా ఉండేది కాదు. ఒక్క అరవిందుతోనే అది తనకి లభ్యమయ్యి తనని చకితురాల్ని చేసేసింది. అరవిందుతో పరిచయానికే తన ఈ ప్రయాణం గమ్యం అని తెలుస్తోంది. సుమన్ చిన్నపిల్లాడిలా ఎప్పుడూ అనిపించేవాడు. ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది. అతనిలో ఇంకా పూర్ణపురుషుడి మానసిక పరివర్తత పరిపక్వత కాలేదు. బహుశా ఎప్పటికీ రాకపోయినా ఆశ్చర్యం లేదు. అరవింద్ చిరునవ్వు నిండిన ముఖం గుర్తుకు వస్తోంది. అతను అరుదుగా నవ్వుతాడు. తన సమక్షంలో అది తరచుగా జరిగింది. ఆ జ్ఞాపకం తనకి చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. అరవింద్తో కలిసి ఉంటే ఏ మాటలు అవసరం లేదు. అతని మోకాలు మీద తన చెంప ఆనించి కళ్ళు మూసుకుని తన తల అతని ఒడిలోకి కొద్దిగా ఆనించితే చాలు, జీవన గమ్యం చేరినంత ఆనందం. తల మీద అతని చేయి సున్నితమైన స్పర్శ, అతని ప్రవర్తనలో నాజూకుతనం, అతని మితభాషిత్వంలో గాంభీర్యం. భారతికి దుఃఖంగా ఉంది. భారతి ముఖం ఆవేదనామయంగా ఉంది. కళ్ల ముందే ప్లెజర్ ఐలాండ్ దీవితో పేలిపోయి సముద్రంలో చెల్లా చెదురవుతున్న అరవింద్ శరీర భాగాలు కనిపిస్తున్నాయి. క్రింద సముద్రం అలల మీద పడి తేలి వస్తుంది. ఆ భారతి వంగుతుంటే పిఐ అధికారి ఒక్కటి వేశాడు. తెల్లవారింది. హఠాత్తుగా అనౌన్స్మెంట్ వినిపించింది. ప్లెజర్ ఐలాండ్ సురక్షితంగా ఉంది. కొద్ది వ్యవధిలో మనం తిరిగి ప్లెజర్ ఐలాండ్ చేరుకోబోతున్నాం. నిజంగానా? అందరి ముఖాల్లో నమ్మలేని ఆశ్చర్యానందాలు. అందరూ తిరిగి ప్లెజర్ ఐలాండ్ చేరుకున్నారు. దూరంగా ప్లెజర్ ఐలాండ్ దర్శనమైంది. బంగారు గోపురాలతో ప్రేమపీఠం సూర్యకిరణాలు పడి దివ్య ఆనందజ్యోతుల కాంతులు వెదజల్లుతోంది. రేపటి వీడియోలో చివరి భాగం తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.